మిత్రులందరికీ నమస్కారం అండి. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ. ఆ అమ్మను మనసారా వేడుకుంటూ, అమ్మా రావమ్మ మా ఇంటికి, తల్లి నువ్వు రావాలమ్మా మా ఊరికి అంటూ ఆ బంగారు తల్లిని కీర్తిస్తూ ఒక చక్కని కనకదుర్గమ్మ పాటను పాడుకుందామండి. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అంబ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అంబ పరమేశ్వరి. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అంబ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అంబ పరమేశ్వరి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి. ఆ పైన మందార పువ్వులున్నవి, నీ సేవ కోసమే వేచి ఉన్నవి. ఆ పైన మందార పువ్వులున్నవి, నీ సేవ కోసమే వేచి ఉన్నవి. రావమ్మ అమ్మ రావమ్మ తల్లి రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అంబ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అంబ పరమేశ్వరి. ఆకలిస్తే అన్నపూర్ణవైనావమ్మ, మాకు చదువు నేర్పే సరస్వతి నీవేనమ్మా. ఆకలిస్తే అన్నపూర్ణవైనావమ్మ, మాకు చదువు నేర్పే సరస్వతి నీవేనమ్మా. బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా, శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా. బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా, శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా.
రావమ్మ అమ్మ రావమ్మ తల్లి రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అంబ పరమేశ్వరి నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అంబ పరమేశ్వరి. మల్లె పూల మాలలన్నీ తెచ్చినామమ్మ నీకు మరు మల్లె దండ కట్టి వేసినామమ్మ. మల్లె పూల మాలలన్నీ తెచ్చినామమ్మ నీకు మరు మల్లె దండ కట్టి వేసినామమ్మ. గులాబీ పూలు తెచ్చినామమ్మ నీ పూజ కోసమే వేచినామమ్మ. గులాబీ పూలు తెచ్చినామమ్మ నీ పూజ కోసమే వేచినామమ్మ. రావమ్మ అమ్మ రావమ్మ తల్లి రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అంబ పరమేశ్వరి నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అంబ పరమేశ్వరి. సిరులిచ్చు శ్రీలక్ష్మి వైనావమ్మ మాండదండ తోడు నీడ నీవేనమ్మా. సిరులిచ్చు శ్రీలక్ష్మి వైనావమ్మ మాండదండ తోడు నీడ నీవేనమ్మా. మమ్మేలు కనకదుర్గ నీవేనమ్మా. బెజవాడ కొండ దిగి రావేమమ్మా. మమ్మేలు కనకదుర్గ నీవేనమ్మా. బెజవాడ కొండ దిగి రావేమమ్మా. రాజా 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 రాజేశ్వరి విజయవాడ కనక దుర్గ పరమేశ్వరి. రాజా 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 రాజేశ్వరి విజయవాడ కనక దుర్గ పరమేశ్వరి. రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి విజయవాడ కనక దుర్గ పరమేశ్వరి. రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి విజయవాడ కనక దుర్గ పరమేశ్వరి. అమ్మ రాజేశ్వరి అంబా పరమేశ్వరి అమ్మ రాజేశ్వరి అంబా పరమేశ్వరి అమ్మ రాజేశ్వరి అంబా పరమేశ్వరి. రావమ్మ అమ్మ రావమ్మ తల్లి రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అంబా పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి అంబా పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి అంబా పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి అంబా పరమేశ్వరి. జై బోలో దుర్గా భవానీ అమ్మవారికి జై. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ పాట నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరవకుండా బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను చేసే ప్రతి ఒక్క లేటెస్ట్ వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఉంటానండి. Thank you for watching.